నేనే పక్కా లోకల్, కాంగ్రెస్ అభ్యర్థి నాన్ లోకల్ అనే మాట చెప్తుంది. ఈమెకు మొదట రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లా ఆమె మొదటి పదవి ఏం పదవి ఏం లేనప్పుడు అన్ని పార్టీలకు వెళ్ళి పోటీ చేసి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ గద్వాల నిలబడితే ఓడిపోతానే భయంతో కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే కొల్లాపూర్కి దోలుకుపోయి పాన్గల్ల జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి పాన్గల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి నిన్ను జెడ్పీటీసీగా గెలిపించారు. మర్చిపోయినావు అరుణమ్మ?
పాన్గల్ ఆ రోజు నాన్ లోకల్.
పాన్గల్కి నువ్వు లోకల్ ఎట్లయినావు తల్లి? నా పుట్టినిల్లు నారాయణపేట, నా అత్తగారిల్లు గద్వాల అన్నావు, మళ్ళీ పాన్గల్ ఎందుకు పోటీ చేసినావు? ఆ రోజు నారాయణపేటలో ఎందుకు పోటీ చేయలే? పోటీ చేయలే ఆడ జనాలు ఓడగొడతారని కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే పాన్గల్కి తీసుకుపోయి పాన్గల్లో గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన నీచ రాజకీయ నాయకురాలు డీకే అరుణ. ఆ రోజు పాన్గల్కి నాన్ లోకల్ కాదా? ఇవాళ గుర్తొస్తుంది లోకల్ నాన్ లోకల్ అని. నరేంద్ర మోడీ ఏడికెళ్ళి పోటీ చేస్తుండు? వంశీచంద్ రెడ్డి నాన్ లోకల్ అని చెప్తుంది. నా జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. ఎస్, నేను గర్వంగా చెప్తా, నేను పుట్టింది అప్పారెడ్డి పెళ్లిలా, కల్వకుర్తి నియోజకవర్గం నాది, నాది మహబూబ్ నగర్ జిల్లా, పాలమూరు బిడ్డను. ఎస్, బరాబర్ నేను ఇక్కడికి, నాది నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం, అక్కడ ఎస్సీ రిజర్వ్ స్థానం. పార్టీ నన్ను ఆదేశించి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేయమన్నది కాబట్టి నేను మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తున్నా. ఎప్పుడైనా చెప్తా, నా పుట్టిన ఊరు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి షేరి అప్పారెడ్డిపల్లి. నాకు ఇవాళ ఓటున్నది మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గం, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో నేను ఇవాళ ఓటర్ని. నేను గర్వంగా చెప్తా, దాంట్లో ఎనికిపోయేది ఏం లేదు. భారత రాజ్యాంగం చెప్తుంది, భారతదేశ పౌరుడైనటువంటి వాడు భారతదేశంలో ఎక్కడ ఓటున్నా, భారతదేశంలో ఉన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కనీసం సంస్కారము భారత రాజ్యాంగం మీద విలువలేనటువంటి వ్యక్తి డీకే అరుణ కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతుంది. నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళి పోటీ చేస్తుండు? నేను నా సొంత జిల్లాలో పోటీ చేస్తున్నా. నరేంద్ర మోడీ గుజరాత్ కదా, పోయి ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తుండు. నరేంద్ర మోడీ నాన్ లోకల్ అని చెప్తుందా డీకే అరుణ? ఇవాళ సమాధానం చెప్పాలి, బరాబరి వాళ్ళ డీకే అరుణ సమాధానం చెప్పాలి. నరేంద్ర మోడీ నన్ను ఎట్లయితే నన్ను ఎప్పుడైతే నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అని డీకే అరుణ అంటుందో, నరేంద్ర మోడీ వారణాసిన లోకలా నాన్ లోకలా సమాధానం డీకే అరుణ చెప్పాలి. ఈటెల రాజేందర్ మల్కాజ్గిరిలా లోకలా నాన్ లోకలా డీకే అరుణ చెప్పాలి. డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి Narendra Modi non local, Vamshichand Reddy non local, Vamshichand రెడ్డికి ఓట్లు వేయొద్దు, నేను పక్కా లోకలు, నాకు ఓట్లు వేయాలని చెప్పిన డీకే అరుణ రేపు అదే ప్లేస్ల పాత్రికేయ సమావేశం పెట్టాలి. నరేంద్ర మోడీ వారణాసిలో నాన్ లోకలు ఓట్లేయొద్దు, ఈటెల రాజేందర్ మల్కాజ్గిరిలో నాన్ లోకలు, ఈటెల రాజేందర్కి ఓటేయొద్దని డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పాలి. లేకపోతే మహబూబ్ నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను వాళ్ళు డిమాండ్ చేస్తున్నా.
నువ్వు జెడ్పీటీసీ గెలవనికనేమో నీకు ఏది కావాలంటే ఆడికి పోయి పోటీ చేస్తావు, పాన్గల్కి పోయి పోటీ చేస్తావు. నీ అసెంబ్లీ కాదు, నీ జిల్లా కాదు, పోయి పాన్గల్లో పోటీ చేస్తావు. ఇవాళ లోకల్ నాన్ లోకల్ అని గుర్తొచ్చిందా?